Tollywood లో కొత్త తారల హవా కొనసాగుతూనే ఉంది. తాజాగా కన్నడ బ్యూటీ Rukmini Vasanth తన నటనతో కుర్ర ప్రేక్షకులను మెప్పిస్తూ Tollywood లో అవకాశాలను అందిపుచ్చుకునే ప్రయత్నంలో ఉంది. సప్త సాగరాలు దాటి సినిమాతో ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. దీంతో తెలుగులోనూ మరిన్ని క్రేజీ ఆఫర్స్ వచ్చాయి. తాజాగా Vijay Deverakonda సినిమాలో హీరోయిన్గా నటించే అవకాశం వచ్చినా ఆమె మాత్రం NTR, Prashanth Neel ప్రాజెక్ట్ కోసం దాన్ని వదులుకున్నట్లు తెలుస్తోంది. Prashanth Neel దర్శకత్వంలో NTR నటిస్తున్న భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్లో రుక్మిణికి కీలకమైన పాత్ర దక్కినట్లు సమాచారం. సినిమా లాంచ్ సమయంలోనే రుక్మిణిని కథానాయికగా ఎంపిక చేశారని టాక్. అయితే ఈ చిత్రంలో నటించేందుకు ఆమె ప్రత్యేకమైన ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలుస్తోంది. ఆ కాంట్రాక్ట్ ప్రకారం ప్రాజెక్ట్ విడుదల అయ్యే వరకు మరో సినిమాకు సైన్ చేయకూడదు అనే షరతును ఆమె అంగీకరించిందట. ఇది ఒకవైపు ప్రాజెక్ట్ మీద ఆమె డెడికేషన్ను చూపుతుందనుకుంటే, మరోవైపు ఉన్నత స్థాయిలో ఎదగాలనుకుంటున్న నటిగా మరిన్ని అవకాశాలను మిస్ అవుతోందన్న వాదన కూడా వినిపిస్తోంది. ఇదిలా ఉంటే Vijay Deverakonda సినిమా రౌడీ జనార్దన్ కోసం ఆమెను హీరోయిన్గా ఎంపిక చేసేందుకు ప్రయత్నాలు జరిగాయని తెలుస్తోంది. రవికిరణ్ కొలా దర్శకత్వంలో దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమా కోసం రుక్మిణి పేరును పరిశీలించిన NTR ప్రాజెక్ట్ ఒప్పందం వల్ల ఆమె ఈ ఛాన్స్ను వదులుకున్నట్లు సమాచారం. అంటే ప్రస్తుతం తన పూర్తిస్థాయి ఫోకస్ మొత్తం NTR, నీల్ సినిమాపైనే ఉండనుందని స్పష్టమవుతోంది. ఈ నిర్ణయం రుక్మిణి కెరీర్పై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ఆమె ఇండస్ట్రీలో కొత్తగా ఎదుగుతున్న హీరోయిన్. ఇటువంటి కీలకమైన స్టేజ్లో విజయ్ వంటి స్టార్ హీరోతో నటించే అవకాశం మిస్ అవ్వడం కొంత నష్టమే అని కొందరు విశ్లేషిస్తున్నారు. అయితే Prashanth Neel cinema pan world లెవెల్లో తెరకెక్కుతున్న ప్రాజెక్ట్ కావడంతో అది హిట్ అయితే ఆమెకు మరిన్ని బిగ్ ఆఫర్స్ రావచ్చు. అదే సమయంలో సినిమా ఆలస్యం అయితే ఎక్కువ రోజులు బ్రేక్ తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. మొత్తానికి రుక్మిణి మంచి డెసిషన్ తీసుకుందా లేక బిగ్ ప్రాజెక్ట్ కోసం మరిన్ని అవకాశాలను కోల్పోతుందా అన్నది ఆసక్తికరమైన చర్చగా మారింది. ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో స్టార్ హీరోల పక్కన కొత్త హీరోయిన్లకు అవకాశాలు వస్తున్నాయి. ఇక NTR సినిమా తర్వాత రుక్మిణి కెరీర్ ఎలా ఉంటుందనేది ఈ ప్రాజెక్ట్ విజయంపైనే ఆధారపడి ఉంటుంది.